నమస్తే రైతులందరికీ నమస్కారము. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే కొన్ని ప్రాంతాలలో ఈ వర్షాలు లేకపోవడం వలన ఈ పత్తి మొక్కలు మొత్తం కూడా అడలిపోయి మరణించిపోతూ ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాలలో చూసుకున్నట్లయితే ఈ వర్షాలు ఎక్కువగా ఉండడం వలన ఈ పత్తి మొక్కల ఈ గ్రోత్ అనేది మొత్తమే ఆగిపోయి పత్తి మొక్కలు మొత్తం కూడా ఎర్రగా పసుపు రంగులోకి మారిపోయి ముడత సమస్యలు అనేటివి చాలా విపరీతంగా వచ్చి ఆ గ్రోత్ అనేది అలాగే ఉండి మొక్కలు మొత్తం కూడా మరణించిపోతూ ఉన్నాయి. మా ఏరియాలో చూసుకున్నట్లయితే గత 18 రోజులుగా విపరీతంగా ఈ వర్షాలు అనేటివి కురుస్తున్నాయండి. మేమైతే ఈ సంవత్సరము 4 ఎకరాల పత్తి సాగు అనేది చేస్తున్నాము. ఒక 3 ఎకరాలు వచ్చేసి మొత్తం కూడా కొంచెము ముందు పెట్టడం జరిగింది. అదేమో సెకండ్ స్ప్రేకు దగ్గరలో ఉంది. ఒక ఎకరము మాత్రం కొంచెము లేటుగా వేసామండి. ఇది వేసిన కానుంచి వెళ్ళి మొత్తం కూడా ఈ 18 రోజులుగా ఈ వర్షాలు అనేటివి విపరీతంగా కురుస్తున్నాయి. మరి ఈ వర్షాలు అనేటివి ఎక్కువగా ఉన్నప్పుడు ముఖ్యంగా ఈ మొక్కలు అనేటి మంచి గ్రోత్ రావటానికి, ఈ సైడ్ బ్రాంచెస్ రావటానికి, ఈ ముడత సమస్యల యొక్క నివారణ కోసము ఎలాంటి మందులను ఎంత మోతాదులో మనము స్ప్రే చేసుకోవాలి అనేది మొత్తం కూడా మనము ఈ వీడియోలో ఇప్పుడు చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఈ వర్షాలు అనేటివి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ పత్తి సాగులో ముఖ్యంగా ఈ గడ్డి కలుపు సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎందుకని అంటే ఇలాంటి సమయంలో యంత్రకృషి అనేది చేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలాంటి సమయంలో ఈ గడ్డి కలుపు సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే వీటి యొక్క నివారణ కోసము చాలా వరకు రైతన్నలు ఈ గడ్డి మందులను స్ప్రే చేస్తూ ఉంటారు. ఇలా మనం మాత్రం చేయొద్దండి. ఎందుకని అంటే ఈ వర్షాల వల్ల ఈ పత్తి మొక్కలు అనేటివి ఆల్రెడీ డల్ అయి ఉంటాయి కదా. ఇలాంటి సమయంలో మళ్ళీ మనము ఈ గడ్డి మందులు కనుక మనము స్ప్రే చేసినట్లయితే ఈ పత్తి మొక్కలు అనేటివి ఇంకా డల్ అయిపోతాయండి. అయితే మనకు ఎంత తొందరగా అంత వీలైతే ఈ కూలీలతోనే ఈ గడ్డి మొత్తం కూడా మనము తీయించుకొని ఈ రెండు రకాల మందులను మనం కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పత్తి సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలను మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ పత్తి సాగులో ఎక్కువగా పేనుబంక మరియు ఈ పచ్చదోమ సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. వాటి యొక్క నివారణ కోసము ఆదామవారి acemain అండి. ఇందులో వచ్చేసి ఎస్పేటు 75% ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము 1 లీటర్ నీటికి 1 గ్రామ్ చొప్పున మనము మిక్స్ చేసుకొని మనము స్ప్రే చేసుకోవాలి. ఈ ఎస్పేట్ని మనము స్ప్రే చేసుకోవడం ద్వారా ఈ పత్తి సాగులో వస్తున్నటువంటి ఈ పేనుబంక మరియు ఈ పచ్చదోమ, ఈ ముడత సమస్యలను మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. దీనితో పాటే nano gold అండి. ఈ nano gold మనం కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పత్తి సాగులో ఈ మొక్కలు అనేటివి మంచి గ్రోత్ రావడము, ఈ సైడ్ బ్రాంచెస్ రావటానికి, ఈ ఆకులు అనేటివి మంచి పచ్చగా రావటానికి ఈ nano gold అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ నానో గోల్డ్ని మనము 1 లీటర్ నీటికి ఒక 5 ml చొప్పున మనము మిక్సీ చేసుకొని మనము స్ప్రే చేసుకోవాలి. ఇందులో ఈ మొక్కలకు కావలసిన 16 రకాల సూక్ష్మ మరియు ఈ ప్రధాన పోషకాలు అనేటివి ఇందులో ఉంటాయి. అవి కనుక మనం చూసుకున్నట్లయితే magnesium, manganese, zinc, calcium, potassium, copper, phosphate, silver, selenium, ferrous, chromium, cobalt, molybdenum, silica, boron ఇలా మొదలైన 16 రకాల సూక్ష్మ మరియు ఈ ప్రధాన పోషకాలు అనేటివి ఇందులో ఉంటాయి. దీన్ని వచ్చేసి మనము 1 లీటర్ నీటికి 5 ml చొప్పున మనము మిక్స్ చేసుకొని మనము స్ప్రే చేసుకోవాలి. అయితే ఈ nano gold అనేది ఈ బయట ఉన్నటువంటి ఈ షాపులలో ఇది మనకు దొరకదండి. దీన్ని మనం కాల్ చేసి ఆర్డర్లను మనము బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీలో ఎవరికైనా ఈ nano gold కావాలని మీరు కనుక అనుకున్నట్లయితే ఈ వీడియో పైన కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి ఈ నానో గోల్డ్ని బుకింగ్ చేసుకోండి. దీన్ని నేను గత 4 సంవత్సరాలుగా వాడుతున్నాను. దీని యొక్క రిజల్ట్ అనేది చాలా అంటే చాలా బాగా ఉంటుంది. ఈ రెండు మందులను ఈ సమయంలో మనం కనుక మిక్స్ చేసుకొని మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పత్తి సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలను మనము నివారణ చేసుకొని ఈ మొక్కలు అనేటి మంచి ఆరోగ్యంగా మంచి గ్రోత్ రావటానికి ఈ రెండు మందులు అనేటివి ఉపయోగపడతాయండి. ఎక్కడనైనా ఈ వర్షపు నీరు కనుక నిల్వ ఉన్నట్లయితే వాటిని వెంటనే మొత్తం కూడా తీసివేయండి. ఇలాంటి యాజమాన్య పద్ధతులు కనుక ఈ సమయంలో మనము పత్తి సాగులో పాటించినట్లయితే మనకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ కొరకు like my video, subscribe to my channel. Friends, మీకు ఈ అగ్రికల్చర్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.